హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరి ఒక ముఖ్యమైనటువంటి వార్త మన కోసం. అంగన్వాడీలో కొత్త న్యూస్. నిరుద్యోగులైన ఎంతోమంది మహిళలకి ఒక తీపి కబురు. చాలామంది ఈ ఉద్యోగాల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వారి కోసం ఈ వార్త చాలా చాలా ఉపయోగం. మహిళా శిశు సంక్షేమ శాఖలో కొలువుల జాతర. మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మహిళా శిశు సంక్షేమ శాఖలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల ఖాళీల భర్తీకి గ్రీన్ సిగ్నల్ తెలిపింది. ఈ మేరకు సంబంధిత ఫైల్ పైన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సంతకం చేశారు. మొత్తం పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది. అందులో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్లు, ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధం చేస్తున్నది. మరి జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ జరుగుతోంది. ఈ కోడ్ ముగియగానే నోటిఫికేషన్ జారీ చేయనుంది. వీటిని ఆయా జిల్లా కలెక్టర్లే జారీ చేయనున్నారు. ఈ స్థాయిలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల కొలువులను భర్తీ చేయడం తొలిసారి. ఖాళీల భర్తీ ప్రక్రియతో మరింత పటిష్టంగా అంగన్వాడీలు పనిచేస్తాయని ప్రభుత్వం పేర్కొంది. రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. వీటి కింద మినీ అంగన్వాడీలు ముప్పై తొమ్మిది వందలకి పైగా ఉన్నాయి. ఈ మినీ కేంద్రాలను పూర్తి స్థాయి కేంద్రాలుగా మార్పు చేశారు. దాంతో రాష్ట్రంలో ఇప్పుడు ఈ పోస్టులు కూడా అవసరమయ్యాయి. పిల్లలు, గర్భిణీలు, బాలింత మహిళలు ఇబ్బంది పడకుండా ఉండేలా ఉద్యోగాల భర్తీ చేపట్టబోతున్నారు. జిల్లాల వారీగా అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీల లిస్టును స్త్రీ శిశు సంక్షేమ శాఖ సిద్ధం చేసి వీటి భర్తీకి త్వరలోనే కలెక్టర్లు నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఇందులోని అర్హతలు, దరఖాస్తు, ఎంపిక ప్రక్రియ గురించి తెలియజేస్తారు. ఈ ఉద్యోగాలకు తప్పనిసరిగా వివాహిత మహిళలే అర్హులు. అలాగే ఆ అంగన్వాడీ పరిధిలో స్థిర నివాసం ఉండేవారిని ఎంపిక చేస్తారు. పిల్లలతో పాటు గర్భిణీ, బాలింత మహిళలకు ఎప్పుడూ అందుబాటులో ఉండేందుకే స్థానికులను అంగన్వాడీ కేంద్రాల్లో ఎంపిక చేస్తారు. విద్యార్హతల విషయానికి వస్తే ఇంటర్మీడియట్ లేదా పదో తరగతి చదివిన మహిళలకు ఈ ఉద్యోగాల్లో నియమిస్తారు. అంగన్వాడీ టీచర్కు ఉద్యోగాల కోసం ప్రయత్నించేవారు ఇంటర్మీడియట్ లేదా పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. ప్రకటించిన తర్వాత కంపల్సరీ దరఖాస్తుకు సమయం ఇస్తారు. ప్రత్యేకంగా పోటీ పరీక్ష లేకుండానే విద్యార్హతల్లో సాధించిన మార్కులు, పర్సనల్ ఇంటర్వ్యూ, ధ్రువపత్రాల పరిశీలన ఆధారంగా ఫైనల్ అభ్యర్థులను ఎంపిక చేసే అవకాశం. అంగన్వాడీ టీచర్ మరియు హెల్పర్ ఉద్యోగాలకు కేవలం అంగన్వాడీ సెంటర్లోనే కాకుండా ప్రభుత్వం ఇతర పనులను కూడా కేటాయిస్తుంది.
ఉంటుంది.
గ్రామాలు, పట్టణాల్లో విద్యాపరమైన వ్యవహారాల్లోనే కాకుండా పాలనాపరమైన వ్యవహారాల్లోనూ అంగన్వాడీ కేంద్రం యొక్క సిబ్బందిని ఉపయోగిస్తారు. దీనికోసం స్థానికంగా ఉన్నటువంటి మొత్తం వివరాలన్నీ అంగన్వాడీ కార్యకర్తలకు, హెల్పర్లకు తెలిసి ఉంటాయి. కాబట్టి అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన విధి విధానాలను నోటిఫికేషన్లో పేర్కొనే అవకాశం ఉంది. నోటిఫికేషన్లో మాత్రమే అర్హతలు, దరఖాస్తు ప్రక్రియ, ఎంపిక విధానము, ఏ విధమైనటువంటి మార్కులు కేటాయిస్తారు, ఏ విధంగా సెలక్షన్ జరగబోతుంది అనే వివరాలన్నీ పొందుపరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి నోటిఫికేషన్ కోసం మనందరం కూడా ఎదురు చూసి రాగానే ఆ విధానం ప్రకారంగా ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి చూసుకొని మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.